7 గంటలకు, ఉదయం 7 గంటలకు భక్తులకు సర్వదర్శనములు ఏర్పాటు చేయడం అనేది.
బాపట్ల జిల్లా బావుపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడు గోగన ఆదిశేషు దివ్యాంగుల పాత వైకల్య శాతం అమలు చేయాలని డిమాండ్ చేశారు. బాపట్ల పట్టణంలోని ఎన్జీఓ హోంలో జరిగిన సమావేశంలో పాల్గొని 2010-19 మధ్య ఉన్న సర్టిఫికెట్ల ప్రకారం గుడ్డి, కుంటి, మూగ, చెవుడు తదితర అర్హులందరికీ పెన్షన్లు ఇవ్వాలని కోరారు. 2024-25లో వైకల్య శాతం తగ్గించడంపై ఆవేదన వ్యక్తం చేస్తూ దివ్యాంగుల హక్కులు కాపాడాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమాలలో కంది వెంకటరెడ్డి, కోకి రాజశేఖర్, రవి, జయప్రకాష్, వీరయ్య, కుంచాల కోటిరెడ్డి, రాంబాబు, శ్రీనివాసరావు, దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా మా యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దివ్యాంగులను మరి దొంగ సర్టిఫికెట్లు ఉన్నాయని చెప్పి రీవెరిఫికేషన్ చేసి ఉన్నారు. ఈ రీవెరిఫికేషన్లో భాగంగానే అర్హులైన నా యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, గుడ్డి, కుంటి, మోగ, చెమిటి, మెంటల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వారికి అన్యాయం జరిగి ఉంది. ఎందుకంటే 2010లో 2019 వరకు వాళ్ళకి వేసిన పర్సంటేజీ 80, 90, 100% చేస్తే మరి ఈరోజు మరి 2024లో వాళ్ళని వెరిఫికేషన్ చేస్తే 70, 60, 50గా వేసి ఉన్నారు. మా వయసు ఆ టైంలో 2010లో మా వయసు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు, ఇప్పుడు 40 సంవత్సరాలు. ఇప్పటికి మా యొక్క వికలాంగత్వం పెరిగింది కానీ తగ్గదు. అంటే వికలాంగ పర్సంటేజ్ పెరగాలి కానీ తగ్గకూడదు. రాష్ట్ర ప్రభుత్వం మరి వెంటనే ఈ ఒక విషయాన్ని మరి మా యొక్క దివ్యాంగుల సంఘాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నాయి. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నా కూడా నేను కూడా ఒకటే తెలియజేస్తున్నా, నా యొక్క దివ్యాంగుల జాతికి అన్యాయం జరగకూడదని ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో మళ్ళీ ప్లస్ అందుట్లో మరి రైల్వే పాసు, బస్ పాసు ఇవన్నీ విషయంలో కూడా మా యొక్క పర్సంటేజీని మరి తగ్గినట్లయితే మాకు అవి ఆ ఒక ఫలితం మాకు రాదు. కావున గతంలో 2010 నుంచి 2019 వరకు ఏ ఒక్క పర్సంటేజ్ అయితే ఉందో ఆ పర్సంటేజ్ పూర్తిగా గతంలో ఉన్న వికలాంగుల పర్సంటేజీని అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు.